తెలంగాణలో తీన్మార్ పాలిటిక్స్ నడుస్తున్నాయా? క్రెడిట్ కోసం పార్టీలు పోట్లాడుకుంటున్నాయా? హస్తం పార్టీ ఏం చెప్తోంది? బీజేపీ ఏమని కౌంటర్ ఇస్తోంది? ఇక బీఆర్ఎస్ ఫామ్లోకి వచ్చిందా? హస్తం దెబ్బకు గులాబీ కమలం విలవిల్లాడుతున్నాయా? ఇంతకు క్రెడిట్ వార్లో విజయం ఎవరిది? Watch the story. Telangana politics లో తీన్మార్ నడుస్తోంది. ఎవరికి వారు పైచేయి సాధించాలని కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ నేతలు ప్రయత్నిస్తున్నారు. అయితే తెలంగాణలో ఇప్పుడు ఎవరిది పైచేయి అన్నది చెప్పడం కష్టమే. బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ సభ తర్వాత అందరి చూపు కారు పార్టీపై పడింది. కాంగ్రెస్ పార్టీ కులగణన ద్వారా దేశానికే ఆదర్శంగా నిలిచిందంటూ సీఎం రేవంత్ రెడ్డి పదే పదే చెప్తున్నారు. అదే సమయంలో మొన్నటి వరకు కులగణనకు వ్యతిరేకంగా ఉన్న బీజేపీ సైతం ఇప్పుడు కులగణనకు సై అన్నది. దేశవ్యాప్తంగా కులగణన చేయడం ద్వారా విపక్షాలపై పైచేయి సాధించాలని చూస్తోంది. ముఖ్యంగా కులగణన విషయంలో క్రెడిట్ కొట్టేసేందుకు పార్టీలు ప్రయత్నిస్తున్నాయి. కులగణనను తమ విజయంగా కాంగ్రెస్ చెప్తోంది. కేంద్ర ప్రభుత్వం కులగణనకు తలొగ్గేలా చేయడంలో విజయం సాధించామని హస్తం పార్టీ నేతలు పేర్కొంటున్నారు. దేశంలో కులగణన క్రెడిట్ రాహుల్ గాంధీకే దక్కుతుందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కొనియాడారు. కులగణనపై మోదీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం రాహుల్ గాంధీ, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వ విజయమని అభివర్ణించారు. తెలంగాణ మోడల్ను కేంద్రంలోని బీజేపీ అనుసరిస్తోందన్నారు. కులగణన విషయంలో కాంగ్రెస్ కు గట్టి కౌంటర్ ఇస్తోంది బీజేపీ. కేంద్ర ప్రభుత్వ కులగణన నిర్ణయానికి సంబంధించిన ఘనత తమదేనని కాంగ్రెస్ చెప్పడాన్ని బీజేపీ నేతలు తప్పుపడుతున్నారు. మోడీ సర్కార్ బీసీలకు అనుకూలంగా తీసుకున్న కులగణన నిర్ణయాన్ని తమ ఘనత అన్నట్లు కాంగ్రెస్ నేతలు చెప్పుకోవడం సిగ్గుచేటన్నారు. బీజేపీ ప్రభుత్వం దేశానికి, సమాజానికి జరిగే మేలును దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకుంటుంది తప్ప రాహుల్ గాంధీకో కాంగ్రెస్ పార్టీకో భయపడి కాదంటున్నారు. అంతేకాదు, తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన సర్వేపై కూడా విమర్శలు గుప్పిస్తున్నారు. తెలంగాణలో కనీసం యాభై శాతం ఇళ్ల నుంచి కూడా వివరాలు సేకరించలేదన్నారు. తెలంగాణలో కులగణనను ఒక తంతుగా చేశారు తప్ప అందులో శాస్త్రీయత లేదన్నారు. తెలంగాణ రోల్ మోడల్ కాదు, రాంగ్ మోడల్ అని విమర్శిస్తున్నారు. రేవంత్ సర్కార్ చేసింది బీసీ వ్యతిరేక సర్వే అని మండిపడుతున్నారు. ముస్లింలను బీసీల్లో చేర్చడానికి నిర్వహించిన ఆ సర్వే ద్వారా అసలైన బీసీలకు తీరని అన్యాయం జరిగిందంటున్నారు. ఒక తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన కులగణనపై బీఆర్ఎస్ కూడా విమర్శలు గుప్పిస్తోంది. రేవంత్ రెడ్డి కులగణనను పర్ఫెక్ట్ గా చేయలేదని, తప్పుల తడకగా చేశారని ఆరోపిస్తోంది. ఏదేమైనప్పటికీ రేవంత్ రెడ్డి దూకుడుగా బీఆర్ఎస్ అధినేత kcr ను విమర్శిస్తూ ముందుకు సాగుతుంటే బీఆర్ఎస్ పార్టీ రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తోంది. ఇదిలా ఉంటే మోడీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రతిపక్షాల అమ్ముల పొదిలోని ప్రధాన అస్త్రాన్ని నిర్వీర్యం చేసిందని విశ్లేషకులు అంటున్నారు. బీహార్లో ఈ ఏడాది చివర్లో జరిగిన ఎన్నికల కోసమే కులగణనను తెరపైకి తెచ్చారన్న ప్రచారం కూడా ఉంది.
మొత్తానికి తెలంగాణలో పార్టీల మధ్య క్రెడిట్ వార్ జరుగుతోంది. మరి ఈ యుద్ధంలో పై చేయి ఎవరిదో తెలియాలంటే వేచి చూడాల్సిందే.